Hi friends, welcome back to Ojasvicreations. మనం ఫ్రాక్స్ కానీ మ్యాక్సీ డ్రెస్సెస్ కానీ స్టిచ్ చేసుకునేటప్పుడు bodymeasurements అనేది ఏ విధంగా తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ఇప్పుడు మనం మెజర్మెంట్ షీట్ అనేది మెజర్మెంట్స్ మెజర్ చేసుకొని ఏ విధంగా షీట్ని ప్రిపేర్ చేసుకుంటాం అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మన దగ్గరికి ఎవరైనా కస్టమర్ వచ్చి bodymeasurements తీసుకోవాలి ఈ త్రీ లేయర్స్ మ్యాక్సీ డ్రెస్కి అని అడిగినప్పుడు మనం ఏ ఏ మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. Three layers maxi dress measurement sheet అని హెడ్డింగ్ పెట్టుకుని ఈ విధంగా షీట్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వన్ ఏంటి, ఫ్రాక్ యొక్క టోటల్ లెంత్ మెజర్మెంట్స్ అని మీరు ఒక పేపర్ మీద నోట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వన్ బై వన్ మీకు మెజర్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వన్ ఏంటి, ఫ్రాక్ యొక్క టోటల్ లెంత్. మనం ఫ్రాక్ యొక్క టోటల్ లెంత్ అనేది ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, ఇది మన ఫుల్ బాడీ కదా, ఇది మన టేప్. టేప్ని ఎప్పుడు కూడా మనం స్ట్రైట్గా ఇలా హోల్డ్ చేయాలన్నమాట. కొంచెం ఇలా లూజ్ లూజ్గా హోల్డ్ చేసి మెజర్ చేయకూడదు. ఎప్పుడు టేప్ ఈ విధంగా ప్రాపర్గా హోల్డ్ చేసి పెట్టుకోవాలి. అండ్ టేప్లో మనకి వన్ సైడ్ ఇంచెస్ ఉంటాయి, వన్ సైడ్ సెంటీమీటర్స్ ఉంటాయి. ఎప్పుడు కూడా మనం మెజర్మెంట్స్ అనేది ఇంచెస్లోనే నోట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఫ్రాక్ యొక్క టోటల్ లెంత్ ఏ విధంగా మెజర్ చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఇది మన షోల్డర్ పాయింట్ కదా. ఈ షోల్డర్ పాయింట్ దగ్గర టేప్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని టేప్ని ఇలా స్ట్రైట్గానే హోల్డ్ చేస్తూ ఇక్కడ మనకి మిడిల్ చెస్ట్ కనిపిస్తుంది కదా, దాన్ని కూడా కవర్ చేస్తూ టేప్ని ఈ విధంగా ఇలా పట్టుకొని షోల్డర్ పాయింట్ నుంచి కిందకి మొత్తం లెంత్ చూసారా. ఆ లెంత్ అనేది వాళ్ళ చాయిస్, వాళ్ళు చెప్తారు మాకు ఇక్కడ వరకు చాలు, ఇక్కడ వరకు చాలు, లేకపోతే ఫ్లోర్ వరకు అని. ఫ్లోర్ వరకు అడిగితే ఫ్లోర్ని టేపు ఈ విధంగా టచ్ చేయాలన్నమాట. చూసారా, టేప్ని షోల్డర్ పాయింట్ నుంచి కింద వరకు పెట్టుకొని వాళ్ళకి ఫ్లోర్ లెంత్ కావాలన్నారనుకోండి, టేపు ఫ్లోర్కి కొంచెం టచ్ అవ్వాలి. లేదు మాకు లెంత్ ఇక్కడ వరకే కావాలన్నారు, అంతవరకే మనం నోట్ చేసుకుంటాం. ఇక్కడ వరకు కావాలనుకున్నారు అక్కడ వరకే నోట్ చేస్తాం. ఎంత లెంత్ వాళ్ళు అడిగితే మనం అంత లెంత్ని పెడతామన్నమాట. లెంత్ని మెజర్ చేసినప్పుడు మాత్రం టేప్ అనేది షోల్డర్ పాయింట్ దగ్గర ఉండాలి. ఈ విధంగా మనం ఫుల్ లెంత్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ లెంత్ని మెజర్ చేస్తే మీకు ఒక వాల్యూ అనేది వస్తుంది. ఆ వాల్యూ ఎంత అనేది ఇక్కడ మనం నోట్ చేయాలన్నమాట. ఇక్కడ నా మెజర్మెంట్ ప్రకారం ఫుల్ లెంత్ నాకు ఒక ఫిఫ్టీ ఇంచెస్. సో ఇక్కడ నేను ఫిఫ్టీ ఇంచెస్ అని నోట్ చేశాను. నెక్స్ట్ సెకండ్ది బాడీ పార్ట్ లెంత్ అనమాట. సెకండ్ మెజర్మెంట్ బాడీ పార్ట్ యొక్క లెంత్. ఇక్కడ బాడీ పార్ట్ యొక్క లెంత్ని మెజర్ చేసినప్పుడు కూడా టేప్ని షోల్డర్ పాయింట్ దగ్గర పెట్టుకొని ఇక్కడ నుంచి మిడిల్ చెస్ట్ని కలుపుతూ లెంత్ అడుగుతారు. మీ బాడీ పార్ట్ యొక్క లెంత్ ఇక్కడ కావాలా, ఇక్కడ కావాలా, ఇక్కడ కావాలా అని. అది వాళ్ళ చాయిసే అనమాట. వాళ్ళు ఎంత చెప్తే అంత. కానీ బాడీ పార్ట్ యొక్క లెంత్ అనేది ఇక్కడ నుంచి వేస్ట్ రౌండ్, వేస్ట్ ఉంది కదా ఇక్కడ, అంటే చెస్ట్ రౌండ్కి కొంచెం కిందకి ఇక్కడికి మెజర్ చేస్తారు. మ్యాక్సిమం బాడీ పార్ట్ యొక్క లెంత్ అనేది fourteen inches or fourteen and half, fifteen, thirteen and half నుంచి వాళ్ళ చాయిస్. కొంతమంది ఇక్కడ పెట్టుకుంటారు, కొంతమంది ఇక్కడికి నచ్చుతుంది, కొంతమంది కొంచెం కిందకి, అది వాళ్ళ చాయిస్ ఎప్పుడు ప్యూర్గా. మీరు మాత్రం మెజర్ అనేది ఈ విధంగా చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి టేప్ని పెడితే నాకు ఇక్కడికి వచ్చింది బాడీ పార్ట్ యొక్క లెంత్ ఫోర్టీన్ ఇంచెస్ అని. సో ఇక్కడ నేను బాడీ పార్ట్ యొక్క లెంత్ దగ్గర ఫోర్టీన్ ఇంచెస్ అని నోట్ చేస్తున్నాను. నెక్స్ట్ బాటమ్ పార్ట్ యొక్క లెంత్. ఇంకా మనం బాటమ్ పార్ట్ యొక్క లెంత్ని మెజర్ చేయాల్సిన లేదు, ఎందుకు అంటే ఆల్రెడీ మనకి ఫ్రాక్ యొక్క టోటల్ లెంత్ తెలుసు, బాడీ పార్ట్ యొక్క లెంత్ తెలుసు. ఇంకా బాటమ్ పార్ట్ యొక్క లెంత్ అంటే ఈ బాడీ పార్ట్ యొక్క ఇది ఫ్రాక్ యొక్క టోటల్ లెంత్లో నుంచి బాడీ పార్ట్ని మైనస్ చేస్తే అదే బాటమ్ పార్ట్ యొక్క లెంత్ అనమాట. సో ఫిఫ్టీన్ నుంచి ఫోర్టీన్ తీసేస్తే ఎంత మనకి థర్టీ సిక్స్ ఇంచెస్. ఇది నా బాటమ్ పార్ట్ యొక్క లెంత్ అని నాకు తెలిసిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ షోల్డర్ని ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు కూడా మనం షోల్డర్స్ని మెజర్ చేసుకునేటప్పుడు ఎవరికైనా సరే షోల్డర్ అనేది బాడీకి బ్యాక్ సైడ్లో మెజర్ చేయాలన్నమాట. అంటే చూడండి, ఇది మన బాడీ యొక్క బ్యాక్ సైడ్. బాడీ యొక్క బ్యాక్ సైడ్లో టేప్ని ఎక్కడి నుంచి ఎక్కడ పెట్టుకోవాలనుకుంటే ఇది మనకి లెఫ్ట్ సైడ్ షోల్డర్, ఇది మనకి రైట్ సైడ్ షోల్డర్. టేప్ని ఈ విధంగా హోల్డ్ చేస్తూ ఈ లెఫ్ట్ సైడ్ షోల్డర్లో నుంచి రైట్ సైడ్ షోల్డర్ వరకు టేప్ ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా కొంచెం కిందకి లూజ్గా అస్సలు ఉండకూడదు, టేప్ ఇలా ఉండాలి. చూస్తున్నారు కదా, కరెక్ట్గా లెఫ్ట్ సైడ్ షోల్డర్ నుంచి రైట్ సైడ్ షోల్డర్ వరకు పెట్టుకోవాలి. ఎంత వాల్యూ వచ్చిందో మెజర్ చేసుకోవాలి. ఇది మన షోల్డర్ అనమాట. ఎవరికైనా కూడా షోల్డర్ అనేది బ్యాక్ సైడ్లోనే మెజర్ చేయాలి. సో ఇక్కడ నా లెఫ్ట్ సైడ్ షోల్డర్ నుంచి రైట్ సైడ్ షోల్డర్కి టేప్ని పెట్టుకుని మెజర్ చేస్తే నాకు షోల్డర్ ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నేను ఫోర్టీన్ ఇంచెస్ అని నోట్ చేస్తున్నాను షోల్డర్ కోసం. Next measurement arm hole measurement. Arm round అనమాట ఇది. ఈ ఆర్మ్ రౌండ్ చుట్టూ టేప్ని పెట్టుకుని వాల్యూ ఎంత వచ్చిందో ఒక్కసారి మెజర్ చేసుకోవాలి. ఇది కూడా అంతే, చూడండి, ఇదే కదా మన షోల్డర్ పాయింట్. అక్కడ టేప్ని పెట్టండి, పెట్టి మీ ఆర్మ్ రౌండ్ చుట్టూ ఈ విధంగా మెజర్ చేయాలి. చూసారా, టేప్ ఇలా ఉండాలన్నమాట. ఆర్మ్ రౌండ్ కింద నుంచి టేప్ వెళ్ళాలి. అండ్ ఆర్మ్ రౌండ్ని మెజర్ చేసినప్పుడు ఇక్కడ హ్యాండ్ లేదు, బట్ హ్యాండ్ అనేది ఎప్పుడు ఇలా స్ట్రైట్గా ఉండాలన్నమాట. కొంచెం ఇలా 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 అప్పు ఇలా లూజ్గా పెట్టకూడదు. స్ట్రైట్ ఎప్పుడు మెజర్మెంట్ తీసుకునేటప్పుడు వాళ్ళకి చెప్పాలి, ఆర్మ్ రౌండ్కి తీసుకునేటప్పుడు హ్యాండ్ కొంచెం ఇలా పెట్టండి అని. అప్పుడు హ్యాండ్ రౌండ్ చుట్టూ ఈ విధంగా టేప్ని పెట్టుకుంటారు, మెజర్ చేస్తారు, వాల్యూ ఎంత వస్తే అంత నోట్ చేస్తారు. చూడండి, నాకు ఇక్కడ ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం ఫిఫ్టీన్ ఇంచెస్ అని నోట్ చేస్తున్నాను.
నెక్స్ట్ మెజర్మెంట్ ఏంటి మనకి చెస్ట్ రౌండ్. ఇక్కడ చెస్ట్ రౌండ్ అంటే మిడిల్ చెస్ట్ రౌండ్ని కన్సిడర్ చేస్తాం. ఈ లాంగ్ ఫ్రాక్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు అప్పర్ చెస్ట్ రౌండ్ని అవసరం ఉండదన్నమాట. ఓన్లీ మిడిల్ చెస్ట్ రౌండ్ని మెజర్ చేసుకుంటే సరిపోతుంది. సో మిడిల్ చెస్ట్ రౌండ్ అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది ఇది మన బర్స్ట్ పాయింట్ కదా, ఈ బర్స్ట్ పాయింట్ని ఇంక్లూడ్ చేయాలన్నమాట. ఇది మన మిడిల్ చెస్ట్ రౌండ్, ఓకేనా. దీని చుట్టూ టేప్ని పెట్టుకోవాలి. ఇక్కడ మిడిల్ చెస్ట్ రౌండ్ని కూడా మెజర్ చేసినప్పుడు మనం ఏం చేయాలి అంటే బ్యాక్ సైడ్ నుంచి టేప్ని ఇలా పెట్టుకొని ఇలా ఫ్రంట్కి తీసుకురావాలన్నమాట. తీసుకొచ్చి ఇలా పెట్టి ఇలా ఇలా ఇక్కడ మిడిల్ చెస్ట్ రౌండ్ని మెజర్ చేసేటప్పుడు టైట్గా పెట్టి లాక్కూడదు. జస్ట్ మనకి వన్ ఫింగర్ లోపలికి వెళ్ళేంత గ్యాప్ ఉంటే సరిపోతుంది, కరెక్ట్గా ఉంటుంది అనమాట. లూజ్ ఉండదు, టైట్ ఉండదు. ఇలా వన్ ఫింగర్ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, నాకు వన్ ఫింగర్ ఇలా లోపలికి వెళ్తుంది చూసారా. కరెక్ట్గా నా మిడిల్ చెస్ట్ రౌండ్ ఇక్కడ థర్టీ సెవెన్ ఇంచెస్ అని వచ్చిందనమాట. సో నేను ఇక్కడ చెస్ట్ రౌండ్ దగ్గర థర్టీ సెవెన్ ఇంచెస్ అని నోట్ చేస్తున్నాను. Next next measurement waist round. Waist round ఏ విధంగా మెజర్ చేయాలంటే ఇప్పుడు మనం బాడీ పార్ట్ యొక్క లెంత్ మెజర్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది. ఆ ఫోర్టీన్ ఇంచెస్ ఎక్కడ వచ్చింది మనకి కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ కదా. దీని చుట్టూ టేప్ని పెట్టాలన్నమాట. దీని చుట్టూ ఎంత వాల్యూ వస్తే అది waist round. Waist round measure చేసినప్పుడు కూడా ఇలానే బాడీ యొక్క బ్యాక్ సైడ్ నుంచి టేప్ని పెట్టుకుని ఫ్రంట్ సైడ్కి తెచ్చుకుంటాం. తెచ్చుకుని మనకి ఫోర్టీన్ ఇంచెస్ కరెక్ట్గా ఎక్కడ వచ్చిందో ఇందాక మనం చూసుకున్నాం కదా, దాని చుట్టూ టేప్ని పెట్టండి. ఇక్కడ నాకు వేస్ట్ రౌండ్ అనేది ఎంత వచ్చింది, thirty one inches. So waist round ప్లేస్లో నేను థర్టీ వన్ ఇంచెస్ అని నోట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ని మెజర్ చేయాలి. ఇక్కడ మనం నెక్స్ని మెజర్ చేసేటప్పుడు టేప్ ఇక్కడ, ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ని మెజర్ చేస్తాం, బ్యాక్ పార్ట్లో బ్యాక్ నెక్ని మెజర్ చేస్తాం. చూడండి, టేప్ అనేది షోల్డర్ పాయింట్ దగ్గర పెట్టాలి. పెట్టి ఇలా స్ట్రైట్గా నెక్ని మెజర్ చేయకూడదు, ఇలా క్రాస్గా టేప్ పెట్టుకోవాలి. షోల్డర్ పాయింట్ నుంచి ఇలా క్రాస్గా టేప్ పెట్టి మీకు నెక్ లెంత్ ఎంత కావాలి అని అడగాలన్నమాట. ఇక్కడ చూడండి, వాళ్ళు చెప్తారు నాకు సిక్స్ చాలు, సెవెన్ చాలు, ఎయిట్ చాలు. Maximum six, seven, eight front neck length. Eight అనేది కొంచెం డీప్ అవుతుంది, సెవెన్ వరకు. చూసారా, టేప్ మాత్రం ఇలా క్రాస్గా పెట్టి మెజర్ చేయాలి. ఇది ఫ్రంట్ నెక్ యొక్క లెంత్. నేను ఇక్కడ సెవెన్ ఇంచెస్ అని నోట్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్యాక్ నెక్ యొక్క లెంత్. బ్యాక్ నెక్ యొక్క లెంత్ అనేది మనం బ్యాక్ సైడ్లో తీసుకుంటాం. సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ నెక్ని ఏ విధంగా అయితే మెజర్ చేసామో షోల్డర్ని సారీ టేప్ని షోల్డర్ పాయింట్ దగ్గర పెట్టి ఇలా క్రాస్గా టేప్ని పెట్టుకోవాలి. ఎంత లెంత్ కావాలి చూసుకుంటాం. Eight inches, seven inches, nine inches, అది వాళ్ళ చాయిస్, వాళ్ళు ఎంత చెప్తే అంత పెట్టుకుంటాం అనమాట. టేప్ మాత్రం ఇలా క్రాస్గా ఉండాలి. ఇక్కడ బ్యాక్ నెక్ ఎయిట్ ఇంచెస్.
ఎయిట్ ఇంచెస్ అని నోట్ చేశాను. నెక్స్ట్ స్లీవ్ యొక్క లెంత్. స్లీవ్ యొక్క లెంత్ మెజర్ ఏ విధంగా చేయాలంటే చూడండి, ఇది కదా మన షోల్డర్ జాయింట్ పాయింట్, అక్కడ టేప్ని పెట్టాలి. ఈ విధంగా టేప్ని పెట్టుకొని షార్ట్ స్లీవ్స్ కావాలి అన్నారనుకోండి, లెంత్ షార్ట్ స్లీవ్స్ యొక్క లెంత్ ఫోర్ ఇంచెస్. కొంతమంది ఫోర్ ప్రిఫర్ చేస్తారు, కొంతమంది ఫోర్ అండ్ హాఫ్, కొంతమంది ఫైవ్. ఏదైనా షార్ట్ స్లీవ్ కింద కన్సిడర్ చేస్తారు, అది వాళ్ళ చాయిస్, ఎంత చెప్తే అంత మనం పెట్టాలి. ఇది స్లీవ్ యొక్క లెంత్, షార్ట్ స్లీవ్స్ యొక్క లెంత్ అనమాట. అదే ఎల్బో అనుకోండి, ఇక్కడే ఉంటుంది టేపు షోల్డర్ పాయింట్ దగ్గరే. ఇక్కడ నుంచి ఎల్బో స్లీవ్స్ కోసం nine inches or nine and half, ten. Three by floor three by four sleeves అడిగారు అనుకోండి, fourteen inches, fourteen and half or fifteen inches. అదే కొంచెం ఫుల్ స్లీవ్స్ అడిగారు అనుకోండి, ఫుల్ స్లీవ్స్ అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, షోల్డర్ పాయింట్ నుంచి ఇక్కడ వరకు హ్యాండ్కి కింద ఇది ఫుల్ స్లీవ్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి లెంత్ ఎంత ఉంటే అంత ఫుల్ స్లీవ్ కింద పెట్టుకుంటాం. ఇది స్లీవ్ యొక్క లెంత్. ఇక్కడ నేను ఎల్బో స్లీవ్స్ అనుకుంటున్నాను, నాకు ఎల్బో స్లీవ్ యొక్క లెంత్ నైన్ ఇంచెస్, సో నేను నైన్ ఇంచెస్ అని నోట్ చేశాను. నెక్స్ట్ స్లీవ్ యొక్క ఎండ్ రౌండ్ అంటే ఇక్కడ స్లీవ్ లేదు కాబట్టి నేను నా స్లీవ్ చూపిస్తున్నాను. స్లీవ్ యొక్క ఎండ్ రౌండ్ అంటే ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ షార్ట్ స్లీవ్స్ పెట్టుకుందాం అనుకున్నారు మీరు. షార్ట్ స్లీవ్స్ యొక్క లెంత్ మనకి ఇక్కడ వరకు వచ్చింది. దీని చుట్టూ టేప్ని పెట్టి ఎంత వాల్యూ వస్తే అదనమాట ఎండ్ రౌండ్ అంటే. అంటే ఇగో ఈ విధంగా చూసారా, ఇది స్లీవ్ ఎండ్ రౌండ్ మెజర్. ఇది షార్ట్ స్లీవ్స్ కోసం. అదే ఎల్బో స్లీవ్స్ కోసం అనుకోండి, ఎల్బో స్లీవ్స్ మీరు ఎన్ని ఇంచెస్ పెట్టుకున్నారు, నైన్ ఇంచెస్. దాని చుట్టూ టేప్ని పెట్టండి, ఇగో ఎంత వస్తే వాల్యూ అంత. త్రీ బై ఫోర్ స్లీవ్ అనుకోండి, ఇక్కడ దీని చుట్టూ టేప్ని పెట్టండి, ఎంత ఎండ్ రౌండ్ వస్తే అంత రౌండ్. ఇది స్లీవ్ యొక్క ఎండ్ రౌండ్. ఇక్కడ స్లీవ్ యొక్క ఎండ్ రౌండ్ కూడా నోట్ చేసుకుని వాల్యూ ఎంత వస్తే అంత నోట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఒక త్రీ లేయర్స్ మ్యాక్సీ డ్రెస్ని స్టిచ్ చేయమని ఎవరైనా కస్టమర్ అడిగితే bodymeasurements అనేది ఈ విధంగా తీసుకుని మెజర్మెంట్ షీట్ని ప్రిపేర్ చేసుకోవాలి.
ఏ సైజు వరకైనా మనం bodymeasurements అనేది ఈ విధంగానే మెజర్ చేసుకుని మెజర్మెంట్ షీట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీ డౌట్స్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.